మిథున రాశి వారికి 2025 ఆంగ్ల సంవత్సర ఫలితాలు. ఈ రాశి వారి గ్రహచారం పరిశీలించగా ఈ సంవత్సరం ఆర్థికంగా బాగుంటుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. ఖర్చులు సంతృప్తికరం. ధన సహాయం విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. పెద్ద మొత్తం సాయం చేసి ఇబ్బందులు ఎదుర్కొంటారు. వ్యవహార లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. స్థిమితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కొత్త సమస్యలు తలెత్తకుండా చూసుకోండి. సంతానానికి విదేశీ విద్యావకాశం కలిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు కృషి, పట్టుదల ముఖ్యం. ఆశావహ దృక్పథంతో మెలగండి. ఉపాధి అవకాశాలు వీరికి కలిసి వస్తాయి. సొంతంగా ఏదన్నా చేయాలన్న ఆలోచన క్రియరూపం దాల్చుతుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉమ్మడిగా కంటే సొంత వ్యాపారాలే కలిసి వస్తాయి. హోల్సేల్ వ్యాపారులకు ఆదాయం బాగుంటుంది. న్యాయవాద వృత్తిలో రాణిస్తారు. పెట్టుబడిదారులకు, కుల వృత్తుల వారికి, వ్యాపారస్తులకు, పరిశ్రమలకు, వ్యవసాయ రంగాల వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది. అలాగే ఈ రాశి వారికి లలిత సహస్రనామ పారాయణము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఈ రాశి వారికి శుభదాయకం.